ఓకే, అందరికీ నమస్కారం. ఆ, ఈరోజు మనం కట్టంగూరు మండలంలోని నారగూడెం అనే గ్రామంలో ఉన్నాం. ఒక అంటే పార్టీలకు అతీతంగా కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ ఈ పార్టీలకు అతీతంగా ఒక యువకుడు, యూత్ ఎప్పుడైనా రాజకీయాల్లోకి రావాలని అంటారు కదా, ఒక యువకుడే వచ్చి రాజకీయాల్లో నిలబడ్డాడు. అతను మనం అతనితో అతను అతనితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్కారం అన్న.
నమస్కారం.
అన్న మీ పేరేం పేరు, మీరు ఎంతవరకు చదువుకున్నారు అది చెప్తే తెలియజేయండి అన్న.
నా పేరు కట్టా ప్రవీణ్ కుమార్. నేను డిగ్రీ పూర్తి చేశాను. కాంపిటేటివ్ కూడా కానిస్టేబుల్ ప్రిపేర్ అవుతున్నాను. అయినా కానీ ఊళ్ళో ఎంతోమంది సర్పంచ్లు వస్తున్నారు పోతున్నారు, కానీ ఎక్కడి సమస్యలు అక్కడే ఉన్నాయి. ఈ పరిష్కారం దొరకడం లేదు, కనపడడం లేదు. ఒక యువకునిగా నేను చదువుకున్న విద్యార్థిగా ఊరికి ఊరి సమస్యలను బాగు చేస్తానని ముందుకు వచ్చాను.
ఓకే, అయితే ఆ, మీరు నేను ఈ రాజకీయాల్లోకి రావడానికి ప్రధాన కారణమే నా ఊరు బాగాలేదని అంటున్నారు కదా, అసలు మీ ఊరికి ఏమైంది అంటే మీ ఊర్లో ఉన్న సమస్యలు ఏంటి, అసలు నువ్వు సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేయడానికి కారణాలు ఏంటో ఇవన్నీ మీరు ఒకటికొకటిగా చెప్పండి అన్నమాట.
మా ఊరి సమస్యలు ఇవి నేను నోట్ చేసుకున్నాను, చెప్తున్నాను.
ఓకే
రోడ్లు ఫస్ట్ మాట్లాడుకుంటే సీసీ రోడ్లు వేశారు.
ఓకే
ఎందుకు వేశారంటే కమిషన్ల కోసం వేశారు. అవి పేరుకి వేశారు.
ఓకే
ఆ రోడ్డు కిందికి అయింది, మురికాలు పైకి అయినాయి.
పైగానే ఓకే
ఇలా అవుపిస్తుంది వాళ్ళ చిత్తశుద్ధి ఎలా ఉందో.
ఓకే వాళ్ళ పనితీరు అంటే అంటే మనం చూసుకుంటే ఈక్వల్గా ఉండాలి, మోరీ ఈక్వల్గా ఉండాలి, రోడ్లు ఈక్వల్గా ఉండాలి. కానీ ఇది కిందికైనా పైకైనా అంటున్నారు.
పైకి అయినాయి రెండు, మోరి పైకి అయింది, రోడ్డు పోవట్లేదు.
రోడ్ల మీద ఉన్న నీళ్లు మురికి కాలువలో పోవట్లేవు, అట్లా నీళ్ళ సమస్య ఏర్పడుతుంది. ఓకే, ఇంకేమున్నాయి?
వాటర్ గురించి మాట్లాడితే ఊర్లో రెండు వాటర్ ట్యాంకులు ఉన్నాయి.
ఓకే
అందులో వాటర్ ఎప్పుడు ఉండటం లేదు.
ఓకే
మిషన్ పదిహేను నీళ్ళతోటి ఊళ్ళో ప్రజలు వాడుకుంటారు. ఆ వాటర్ రానప్పుడు ఎక్కడ పోవాలో అర్థం కాదు ప్రజలు. పక్క ఊరు వెళ్ళడం అయ్యేది. అదేదో వాటర్ ట్యాంక్ నింపితే వాటర్ ఉంటే మనం అలా తెచ్చుకోగలుగుతాం కదా, అదొక సమస్య.
అవును. ఇంకా ఇంకేమున్నాయి?
ఇంకా గ్రంథాలయం లేదు ఊళ్ళో.
ఓకే, గ్రంథాలయం లేదు,
గ్రంథాలయం ఉంటే ఇప్పుడు కాంపిటేటివ్ ప్రిపేర్ అయితే వాళ్ళు ఊర్లో చదువుకోవచ్చు.
ఊర్లోనే చదువుకోవచ్చు అంటావు, అక్కడ పోయి రెంట్ అట్లా ఖర్చు చేయకుండా ఊర్లోనే చదువుకోవచ్చు. ఇంకా ఇంకా ఏమున్నాయి? ఇంకా మీ ఊర్లో ఇంకా ప్రధానమైన సమస్య ఏంటి? వీధి లైట్ల సమస్య ఏమైనా ఉందా?
వీధి లైట్లు అన్ని స్తంభాలకు కనెక్షన్ లేదు. కనెక్షన్ లేకపోవడం, లైట్లు కూడా లేకపోవడం, అదొకటి.
అది ఎవరు నిర్లక్ష్యం కింద భావిస్తున్నారు?
ఇది అధికారుల నిర్లక్ష్యమే ఇది. అందరినీ అడిగినా కానీ ఎవరు స్పందించడం లేదు.
ఎవరు స్పందించట్లేదు, సర్పంచ్ కూడా స్పందించకుండా ఉంటుందా?
అవును.
ఇంకా ఇంకేమున్నాయండి?
ఇంకా స్కూలు, నేను చిన్న స్కూల్ విషయానికి వస్తే నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నా అదే స్కూలు.
స్కూల్.
దాన్ని ఆ స్కూల్ భవనాలన్నీ ఇప్పుడు శిథిలావస్థలో ఉన్నాయి.
ఓకే
అవి కొత్త కట్టాలనే ఆలోచన ఎంతోమంది సర్పంచులు వచ్చి పోయి కానీ ఎవరు పట్టించుకోవడం లేదు.
ఓకే
అదొక సమస్య స్కూల్ గురించి.
మరి మీకు అంటే రవాణా సౌకర్యం ఎట్లా ఉంది?
రవాణా సౌకర్యం వస్తే బస్సు గత ఏడెనిమిది సంవత్సరాల నుంచి వస్తలేదు ఊళ్ళకి బస్సు
ఏంది మీ ఊరు బస్సు వస్తలేదు?
రావట్లేదు.
మీరు చెప్పేది కరెక్టేనా?
కరెక్టే.
బస్సు రావట్లేదు, అది ఏడెనిమిది సంవత్సరాల నుంచి.
అవును,
ఓకే, అంత ముందుకు వచ్చిందా?
రోడ్డు బాగలేదా? రోడ్డు మంచిగానే ఉంది.
అంత ముందుకు వచ్చిందా బస్?
అంతకుముందుకు వచ్చేది, అంతకుముందు రోడ్డు బాగాలేనప్పుడు మంచిగా వచ్చింది.
ఓకే,
ఇప్పుడు రోడ్డు కూడా మంచిగానే ఉంది, అయినా కానీ బస్సు వస్తలేదు, ఏ బస్సు లేదు.
బస్సు లేదు. అంటే మీరు ఏమైనా వెళ్ళిరా?
రోడ్డు సౌకర్యం ఉన్నా కానీ బస్సు రావట్లేదు.
అంటే
సమస్య ఏడుందంటే ఊళ్ళో ఉన్న సర్పంచులు ఎంతమంది వస్తున్నారో ఎవరు పట్టించుకోవట్లేదు.
అంటే డిపోకి పోయి ఒక అప్లికేషన్ ఇవ్వడం,
డిపోకి పోయి రావడం, ఇప్పుడు ఊళ్ళో మంత్రి ఉండు, ఎమ్మెల్యేలు, లేకపోతే మీడియా ఉంది, మీడియా సపోర్ట్ తీసుకొని
మా ఊరికి రావట్లేదు అనేది ఎవరు చూపించలేకపోతుంది.
చూసలేదు.
ఓకే, ఇంకేమున్నాయండి ఇంకా? అంటే ఇంకా మీ మీ ఊర్లో ఇంకా ప్రజలు ఏ విధంగా అసౌకర్యంగా ఫీల్ అవుతున్న ఇంకా సమస్యలు ఏమైనా ఉన్నాయా?
మురికి కాలువలు ఉన్నాయి, పేరుకే మురికి కాలువలు.
ఓకే
మట్టిలో మురికి కాలువ ఉందో మురికిలో మట్టి కాలువ ఉందో అర్థం కావట్లేదు.
ఓకే
అదొక సమస్య. అది అది అడిగితే చేస్తాం లేదు చూస్తాం లేదు, నిర్లక్ష్యం.
ఓకే మీకు మీ ఊర్లో ఇన్ని సమస్యలు ఉన్నాయని చెప్పారు.
అవును,
అసలు ఇన్ని సమస్యలు ఇవి ఇట్లనే ఉండడానికి కారణం ప్రజల లేకపోతే అధికారుల? ఎట్లా ఎట్లా మీరు చూస్తుంది దాన్ని?
ప్రజలు నిజంగా గ్రామాభివృద్ధిని కోరుకుంటే ఒక ఒక అభ్యర్థికి ఓటు ఓటు అనేది మద్యం తీసుకోకుండా, డబ్బులు తీసుకోకుండా నిజాయితీగా ఓటేసి తర్వాతకి అభివృద్ధి చేయకుంటే ఆయన గల్లా బట్టి అడిగే అంత ధైర్యం మీకు ఉంటుంది.
ఓకే ఓకే
కానీ అది ఆ ప్రజలు చేయడం లేదు.
అవును ఓకే. మరి మీరు మీరే మీరు అంటే మీరు కూడా మద్యం పంచి లేకపోతే డబ్బులు పంచి చేద్దాం అనుకుంటారా? మీరు నిజాయితీగా చేసి ఒక రోడ్డు వేసినప్పుడు అందులో నేను కమిషన్ తీసుకోకుండా క్వాలిటీతో వేస్తా అనేది మీ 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 స్టాండ్ ఏంది?
నేను ఒక్క రూపాయి పంచకుండా, మద్యం పంచకుండా నిజాయితీగా ఓటేయండి.
ఓకే
ఓటేసి మీ అభివృద్ధి చేయకుంటే అప్పుడు నన్ను అడగండి.
ఓకే ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ లో ఒక గ్రామంలో పోటీ చేయాలనుకున్న అభ్యర్థి ప్రజలకు ఖచ్చితంగా మస్తున్నాడు, ఇక వానికి బీరు కావాలా బిర్యానీ కావాలా అన్ని ఇస్తున్నాడు. మరి మీరెట్లా, మీరు ఒక యువకులై ఉండి మరి ఈ విధమైన రాజకీయాన్ని మీరు ప్రోత్సహిస్తారా లేకపోతే మీకు ఏమైనా సపరేట్ రూట్ ఉందా?
ముఖ్యంగా నాగడం ప్రజలకు ఒక్కడే చెప్పదలుచుకున్నాను, మద్యం పంచుతున్నారు, డబ్బు పంచుతున్నారు, ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి వాళ్ళకు?
అవును అవును
ఇది ఒక వ్యాపారం లెక్క అయిపోయింది మొత్తం. ఇప్పుడు పెట్టడానికి కారణం ఎందుకు పెడుతున్నారు వాళ్ళు? తర్వాతకి ఒక కాంట్రాక్ట్ వస్తే ఒక ఐదు లక్షల కాంట్రాక్ట్ వస్తే రెండు లక్షలు సర్పంచ్ వరకే పోతున్నాయి. ఇప్పుడు మొత్తం వ్యాపారం అయిపోయింది రాజకీయం అంటే.
వ్యాపారం అయితే
ఇవన్నీ తెలియజేయడం కోసమే నేను ఈ పోటీ చేయడానికి సిద్ధపడ్డాను, ముందుకొచ్చాను.
ముందుకు వచ్చారు మీరు ఇప్పుడు.
ఇలా నేను నాతో నన్ను చూసి ఇంకా యువకులు ముందుకొచ్చి పోటీ చేస్తే గ్రామాభివృద్ధికి ముందుకుంటుందా ముందుకు పోతుందని ఆశిస్తున్నాను.
Okay, very good. అంటే మీరు వీటిని ఈ విధమైన పాలిటిక్స్ ఎంకరేజ్ చేయదలుచుకోలేదు. అంటే యువతగా మీరు ఈ ఈ విధమైన పాలిటిక్స్ లో మార్పు తీసుకురావడానికే మీరు ఈ రోజు సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేశారు.
మన తాత తరాన్ని చూసినా మన తండ్రి తరాన్ని చూసినా అవే డబ్బులు తీసుకోవడం, అవే మద్యం తాగడం, అది అలా ఆనవాయితీగా వస్తుంది. ఎవరో ఒకరు ముందలు పడాలి, ఈ మద్యం తీసుకోవద్దు, తాగొద్దు.
అవును అవును అవును
ఆ తాగకుండా మన తర్వాత ఎన్నుకున్నారు అడగవచ్చు, నువ్వు ముందలే అన్ని తాగుతుంటే తింటుంటే ఆ మనిషిని ఏమని అడుగుతాను, ఏమని అడుగుతలేరు.
అవును
మళ్ళీ ఆ డబ్బులు యాడ్ వస్తాయని కూడా గ్రామంలో ఆలోచిస్తలేరు.
గ్రహించలేకపోతే ప్రజలు. అవును
అన్ని తీసుకుంటారు, అప్పుడు తీసుకుంటారు. తెల్లారి ఒక సమస్య వస్తుంది, నువ్వేమని అడుగుతావు పోయని ఏం అడగలేవు, నువ్వు అన్ని తీసుకుంటే తాగుతుంది.
ఇవన్నీ ఇవన్నీ ఖండించాలని
వీటన్నిటిని మీరు ఖండిస్తున్నారు. ఓకే, ఫైనల్ గా మీరు నారగూడెం ప్రజలకు మీరు ఏం మీరు ఏం చెప్పాలనుకుంటున్నారో చెప్పేసి.
ముందుగా నారగూడెం గ్రామ ప్రజలకు నాకు నమస్కారం. నేను మీ గ్రామ సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. నన్ను మద్యం మద్యం తీసుకోకుండా, డబ్బు తీసుకోకుండా నన్ను మీరు గెలిపించుకోండి. మన ఊరికి సమస్యలు చాలా ఉన్నాయి. ఒక గ్రంథాలయం లేదు, ఊరికి బస్సు సౌకర్యం లేదు, ఈ మురికి కాలువలు సరిగ్గా లేవు, రోడ్లు సరిగ్గా లేవు. ఏదో వేసారు అంటే కాంట్రాక్ట్ కోసం వేశారు. ఎక్కడెక్కడ ఎక్కడిదక్కడనే ఉంటాయి. అది వాన వస్తే రాకపోకలు బంద్ ఉంటాయి, అన్ని చాలా ఇబ్బంది పడతారు. వీధి లైట్లకు వస్తే ఏ మూల చూసినా లైట్లు వెలగవు, తీగలు తీగలు సరిగ్గా ఉండవు. ఊళ్ళో రెండు వాటర్ విషయానికి వస్తే ఊళ్ళో రెండు ట్యాంకులు ఉంటాయి, కానీ అలా ఇప్పుడు నీళ్ళే ఉండవు. ఇన్ని సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలన్నీ నాకు మీరు నిజాయితీగా డబ్బు మద్యం తీసుకోకుండా నన్ను గెలిపించండి. నేను ఊరికి ఎంతవరకు సేవ చేసుకుంటాను. నమస్కారం.
Thank you అన్నగారు.